మనం ఒక పనిని చేయడానికే కాదు, దేన్నైనా రీచ్ అవ్వాలన్నా, దేన్నైనా సాధించాలన్నా దానికి తగ్గట్టు శక్తి అనేది చాలా అవసరం. ఆ శక్తిని బట్టే మనం చేసే ఆలోచనలు కానీ, పనులు కానీ, సక్సెస్ కానీ ఆధారపడి ఉంటాయి. మనలో శక్తి క్షీణిస్తుంది అంటే మన ఆరోగ్యమే కాదు, ఆలోచనలు, చేసే పనులు అన్నీ కూడా క్షీణిస్తూనే ఉంటాయి. విశ్వశక్తిని సంపూర్ణంగా తీసుకున్నప్పుడే అన్నీ సజావుగా సాగుతూ ఉంటాయి. మీ ఆలోచన సరిగ్గా లేదన్నా, మీ ఆరోగ్యం పాడవుతుందన్నా వాటికి కారణం మీలోని శక్తి లోపించడమే. ఈ విశ్వశక్తిని కూడగట్టుకొని సంపూర్ణంగా మనలో చేర్చగలిగినప్పుడే అన్నిటినీ సాధించడం అనేది సాధ్యమవుతుంది. ఆ శక్తిని ఎలా తక్కువ సమయంలో ఎక్కువగా పొందాలి అనే విషయం కన్నా ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. విశ్వశక్తి అనేది మీలో ధారాళంగా ప్రవహిస్తుంది. కానీ మీరు ఓపికతో మీరు చేయాల్సిన పని మీరు చేసినప్పుడే, ప్రయత్నంలోనే ప్రతిఫలం దాగి ఉంటుంది. అలా ప్రయత్నించినప్పుడే విశ్వశక్తి పూర్తిగా అనుభూతి చెందగలుగుతారు. అయితే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది యోగ నిద్ర. దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం. యోగ నిద్ర వలన సరైన నిద్రను పొందగలుగుతారు. స్ట్రెస్, టెన్షన్ నుండి బయటపడగలుగుతారు. మీ ఫోకస్ అనేది పెరుగుతుంది. మీ మైండ్ను, బాడీను చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా ఉంచుతుంది. మీ థాట్ పవర్, ఇమాజినేషన్ పవర్ని పెంచుతుంది. మీలో ఆత్మవిశ్వాసం కూడా బాగా పెరుగుతుంది. మీరు మీ జీవితం పట్ల సరైన ఆలోచనల్ని, సరైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పది నిమిషాల పాటు చేసే ఈ యోగ నిద్ర మూడు గంటల నిద్రతో సమానం. అందుకనే మూడు గంటల్లో తీసుకునే విశ్వశక్తిని కేవలం పది నుండి పదిహేను నిమిషాల్లోనే తీసుకోగలుగుతారు. ఈ యోగ నిద్రను కనుక ప్రతిరోజు కనీసం పది నిమిషాల పాటుగా చేసిన అతి కొద్ది రోజుల్లోనే మీ మనస్సు, ఆలోచన, మీ ఆరోగ్యంలో, మీ సక్సెస్ పట్ల చాలా అంటే చాలా మార్పులను చూస్తారు. మంచి జీవితానికి ప్రశాంతమైన మనస్సు, మంచి ఆరోగ్యం, సరైన ఆలోచనలే కదా మంచిని చేకూర్చేవి. మరి ఈ మంచి మార్పు ఏంటో ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఆ మార్పు నుండి వచ్చే అద్భుతం, ఆనందం ఏంటో తెలుసుకోవాలంటే పది నిమిషాల పాటుగా ప్రశాంతంగా ఈ వీడియోని వినటానికి సమయాన్ని కేటాయించగలిగితే ఆ మార్పు, సంతోషం ఏంటో, ఎలా వస్తాయో మీకే పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ పది నిమిషాల పాటు మీరు ఏం చేయాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మంచం మీద పడుకొని కానీ, నేల మీద పడుకొని కానీ, శవాసనంలో పడుకొని కానీ మన వీడియోని చూస్తే చాలు. ఈ పది నుండి పదిహేను నిమిషాల్లో మీలో అద్భుతాలు కలుగుతాయి. అయితే మన యోగ నిద్రను స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు రిలాక్స్డ్గా, చక్కగా, నిటారుగా శవాసనంలో పడుకోవాలి. ఇప్పుడు నిటారుగా పడుకొని లోతైన శ్వాసను తీసుకుందాం. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా రిలాక్స్డ్గా విడిచిపెడుతున్నారు. మళ్ళీ మరొక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి.
ఒక లోతైన శ్వాసను తీసుకుందాం. ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా రిలాక్స్డ్గా విడిచిపెడుతూ ఉండండి. Relax, relax, relax. ఇప్పుడు మీలో జరిగే సహజమైన ప్రక్రియను మాత్రమే గమనించండి. ఉచ్ఛ్వాస నిశ్వాసలను ప్రశాంతంగా గమనించండి. శ్వాస ఎలా వెళ్తుందో, ఎలా వస్తుందో అని మాత్రమే గమనిస్తూ ఉండాలి. మీ యొక్క శ్వాసను చాలా రిలాక్స్గా గమనించాలి. ఎటువంటి ఆలోచనలు మీ మైండ్కి చేరినా సరే వెంటనే వాటిని తొలగించుకోవడానికి శ్వాసను గమనించడం మొదలు పెట్టాలి. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. Relax, relax, relax. మీ బాడీలో ఎలాంటి బిగింపులు లేకుండా రిలాక్స్గా ఉండేలా చూసుకోండి. చాలా తేలిగ్గా ఉన్నారు మీరు, చాలా తేలికగా ఉన్నారు. మీ బాడీ మొత్తం ఫ్రీగా ఉంది. మీ బాడీ మొత్తం ఫ్రీగా ఉంది. మీ కాలి వేళ్లను, మీ పాదాలను, మీ కళ్ళను ఫ్రీగా చేసుకుని చాలా తేలికగా తేలికగా ఉన్నారు. బాగా ఫ్రీగా ఉండేట్టు చేసుకోండి. మీ కాళ్ళను, మీ కళ్ళను, మీ కాళ్ళ వేళ్ళను చాలా తేలిగ్గా ఉండేలా చేసుకోండి. ఇప్పుడు మీ పొట్ట భాగం నుండి ఛాతీ భాగం వరకు ఎలాంటి బిగింపులు లేకుండా మీ బాడీని సరిచేసుకోండి. రిలాక్స్డ్గా ఉండండి. రిలాక్స్, రిలాక్స్, పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ చేతులను, మీ భుజాలను బిగింపులు లేకుండా చాలా తేలికగా ఉంచుకోండి. చాలా తేలికగా ఉంచుకోండి. రిలాక్స్ చేసుకోండి. చాలా రిలాక్స్డ్గా ఉంచుకోండి. ఎలాంటి సమస్య లేకుండా రిలాక్స్గా ఉండండి. మీ బాడీ మొత్తం ఇప్పుడు చాలా తేలికగా ఉంది. మీ బాడీ మొత్తం చాలా తేలికగా ఉంది. ఇప్పుడు మీ నుదుటి భాగాన్ని తేలికగా చేసుకోండి. మీ నుదుటి భాగాన్ని తేలికగా చేసుకోండి. చాలా రిలాక్స్గా ఉండేలా చూసుకోవాలి.
మీ కనుబొమ్మలను, మీ కను రెప్పలను కూడా తేలికగా చేసుకోండి. రిలాక్స్, రిలాక్స్. చాలా రిలాక్స్గా ఉండేట్టుగా చూసుకోవాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా రిలాక్స్డ్గా ఉండేలా చూసుకోండి. మీ ముఖం అంతా చాలా రిలాక్స్డ్గా ఉంది. ఇప్పుడు మీ నాసికా రంధ్రాల నుండి జరిగే శ్వాస ప్రక్రియను కూడా చాలా రిలాక్స్గా ప్రశాంతంగా తీసుకోవడం ప్రారంభించండి. చాలా ప్రశాంతంగా మీ చుట్టుపక్కల ఉన్న వాతావరణం ఉంది. చాలా ప్రశాంతంగా మీ చుట్టుపక్కల వాతావరణం చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మీ పెదవులపై చిన్న చిరునవ్వును చేర్చి ఆ శ్వాస ప్రక్రియను చాలా ప్రశాంతంగా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీ బాడీ మొత్తాన్ని ఎలాంటి బిగింపులు లేకుండా చాలా తేలికగా పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. మీ బాడీ మొత్తాన్ని పూర్తిగా గమనించండి. మీకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు ఇప్పుడు. మీ మైండ్, బాడీ అంతా కూడా చాలా రిలాక్స్గా ఉండటానికి గమనించాలి. రిలాక్స్. మీ మైండ్ చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉంది. మీలో నెమ్మది నెమ్మదిగా ఒక ప్రశాంతమైన స్థితి ఏర్పడుతుంది. ఒక ప్రశాంతమైన స్థితి మీలో కలుగుతుంది. మీ బాడీ అంతా కూడా చాలా తేలికగా చాలా తేలికగా మారుతూ ఉంది. గమనించండి, చాలా తేలికగా మారుతూ ఉంది. మీ బాడీలో ఉన్న స్ట్రెస్, మీ బాడీలో ఉన్న స్ట్రెస్ మొత్తం, మీ మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా కూడా ఒక్కసారిగా మీ నుండి దూరమైన ఆ ఫీలింగ్ మీకు కలుగుతుంది. చాలా ప్రశాంతమైన స్థితిని మీరు అనుభూతి చెందుతున్నారు. Relax, relax. మీ శ్వాస కూడా చాలా తేలికగా మారుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. మీ యొక్క శ్వాసను పూర్తి ఏకాగ్రతతో గమనించండి. పూర్తి ఏకాగ్రతతో గమనించండి మీ శ్వాసను. మీ శ్వాస ధారను పూర్తి ఏకాగ్రతతో గమనించండి. అలా చేస్తున్న కొద్దీ మీ యొక్క శ్వాస ధార చిన్నగా మారడం మీరు గమనిస్తారు. గమనించండి, మీలో సహజంగా జరిగే మీ యొక్క సున్నితమైన శ్వాస ప్రక్రియను మరింత బాగా, మరింత లోతును గమనించండి.
ఆ శ్వాస అనేది చిన్నగా మారుతూ ఉంటే ఆ శ్వాసలోనే మీ అంతరంగంలోకి ప్రయాణిస్తున్నారు. ఆ శ్వాసతోనే మీ అంతరంగంలోకి ప్రయాణిస్తున్నారు. చిన్నగా మారుతున్న మీ యొక్క శ్వాసతోనే మీ అంతరంగంలోకి, మీ మనస్సు లోతుల్లోకి గమనిస్తూ ప్రయాణించండి. నిరంతరం సముద్రపు కెరటంలా అలజడి చేసే మీ మనస్సు చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా నిశ్శబ్దంగా ఉండటాన్ని మీరు గమనిస్తున్నారు. మరింత లోతుగా గమనించండి. ఆ నిశ్శబ్దం, ప్రశాంతత, ఆనందం అనేది మరింతగా మీలో సాగుతూ ఉన్నాయి. ఇంతకు ముందు ఎప్పుడూ లేని ఒక నిర్మలమైన స్థితిని మీరు ఆస్వాదిస్తున్న అనుభూతి మీలో కలుగుతూ ఉంది. ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండండి. మీ మనస్సులో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా గమనించండి. మరింత లోతుగా గమనిస్తూ ఉండండి. అక్కడే మీకు మరింత ఆనందం, ప్రశాంతత అనేది గమనిస్తారు. అలానే ఆస్వాదిస్తూ ఉండండి. ఆ నిశ్శబ్దాన్ని, ప్రశాంతతను మరింతగా ఆస్వాదిస్తూనే ఉండండి. మీ మనస్సులో కలిగే ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ చక్కని చిరునవ్వుతో మీ శ్వాసను గమనించండి. Relax, relax. మీరు చాలా ప్రశాంతంగా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలా తేలికగా మారిన మనస్సుని గమనిస్తూ చాలా రిలాక్స్గా, చాలా నెమ్మదిగా, సున్నితంగా మీ కళ్ళను ఓపెన్ చేయండి. మీ కళ్ళను తెరవండి. Relax, relax. ఇప్పుడు ఒక లోతైన శ్వాసను తీసుకోండి. నెమ్మదిగా, సున్నితంగా ఆ శ్వాసను విడిచిపెట్టి ఇప్పుడు ఒకసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీలో ఈ పది నిమిషాల తర్వాత ఒక కొత్త శక్తిని నింపుకున్న భావం, చాలా రిలాక్స్ అయిన ఫీలింగ్, మీ నుండి ఏదో భారం తొలగించాలనుకున్న ఫీలింగ్ మీలో ఖచ్చితంగా కలుగుతుంది. ఈ యోగ నిద్రను ప్రతిరోజు ఒక పది నిమిషాల పాటు చేసి చూస్తే ఖచ్చితంగా మీలో అద్భుతాలు చోటు చేసుకుంటాయి అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఈ యోగ నిద్రను ప్రతిరోజు పాటించండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీకు కావలసిన దాన్ని మీరు పొందుకోవచ్చు. అలజడి లేని మనస్సే దేన్నైనా సాధించగలుగుతుందన్న విశ్వాసాన్ని కలిగి ఉండండి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.